Cairo Rakhi కట్టడానికి కోసం అని ఎదురు చూస్తున్నాడండి. వాళ్ళ అక్కలు లేరండి, ఊరికి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ చేత కట్టిస్తాను. నిన్న వాకింగ్ తీసుకెళ్తేనండి కైరోని చూసి బయట ఉన్న పిల్లలండి, రోడ్డు మీద వెళ్ళే పిల్లలు, మీ Cairo video చూస్తూ ఉంటాం ఆంటీ అంటూ వచ్చారండి. వచ్చి వాడికి సెకండ్ ఇచ్చి వాడికి రాఖీ ఇప్పించారండి. వాడిని ఈరోజు కట్టమని చెప్పి ఇచ్చారండి. నిజంగా అండి, పిల్లల ప్రేమకి మనము ఫిదా అయిపోవాల్సిందే. ఇక మా అమ్మాయి వాళ్ళు వచ్చేంత వరకు ఇక వీడికి ఆపటం ఎందుకని ఇక వీడికి రాఖీ కట్టడానికి చూస్తున్నానండి. పాపం ఎప్పుడండి ప్రతి ఇయర్ మా అమ్మాయి కడుతుంది, మా మనవరాలు కడతారు, మా బావగారు అమ్మాయి కూడా కడుతుందండి. తను ఇప్పుడు యుఎస్ వెళ్ళింది. ఇదిగోండి రాఖీ తీసుకొస్తాను. కూర్చోనన్నా, కూర్చో. దా దా Cairo దమ్మా, దా కూర్చో కూర్చో కూర్చో. ఇదిగోండి ఆ పిల్లలండి, చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళే తయారు చేశారంట. షాపులకు తీసుకుపోయి ఇస్తున్నారంట. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళకి షాప్ ఉందంట. చూడండి వాడు స్వీట్స్ కోసం చూస్తున్నాడు. కూర్చోనన్నా, నీకు రాఖీ కడతాను, ఇదిగో రాఖీ కడతాను, కూర్చో. అక్క వాళ్ళు ఇచ్చారు నీకు నిన్న మనం షాప్కి వెళ్తే ఇచ్చారే, వాకింగ్కి వెళ్ళామా అక్కడ ఇచ్చారు కదా, అది నువ్వు కడతాను, నేనే కడతానన్నా మా బంగారు కొండమ్మ చిట్టికొండ. నేను ఒక్కదాన్నే ఉంటున్నానండి, ఇగో నేనే వీడియో తీస్తున్నా. రా నాన్న కూర్చో కూర్చో, దా దా దా, భయపడకు, దా దా కూర్చో. నిత్య నిరంజన నిరుపమలోల నీరాంజనమిది గైకొనుమా దేవా నీరాంజనమిది గైకొనుమా కైలాసాచలవాస ఈ వేగమి ఆరతి గైకొనుమా. సిడాన్ బేట, సిడాన్ సిడాన్, కూర్చో కూర్చో, కడతా రాఖీ కడతాను, కూర్చో కూర్చో కూర్చో. దా స్వీట్స్ కావాలి కదా నీకు, మయ్యో కదా స్వీట్ ఇదిగో నన్ను, దా దా కూర్చో కూర్చోమ్మా, దా స్వీట్ పెడతారా కూర్చో. ఇదో ఇగో ఇస్తున్నారా, దా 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 అమ్మమ్మ దా. రానా స్వీట్ వద్దా?
మరి కూర్చో కూర్చో నాన్న, స్వీట్ కూర్చో. గుడ్ బై బొమ్మ బొమ్మ, గుడ్ బై నాన్న, గుడ్ బై బంగారు కొండ. ఇదిగో పెట్టించుకోమ్మా, కుంకుమ పెట్టించుకోద్దా, దా కుంకుమ పెట్టించుకోదా. చెప్పిన మాట వింటావు కదా Cairo? Cairo good bye నాన్న, గుడ్ బాయ్. దా దా, ఇగో స్వీట్ తిందా, దా దా కూర్చో. సిడం సిడన్ పెట్టు, సిడం సిడాన్ బేటా, సిడం దా దా sit down, sit here, sit here, sit down, sit down, sit down. కూర్చో. డౌన్ డౌన్ బేటా, డౌన్. ఏంటన్నా నీకు నచ్చలేదా ఈ స్వీటు? ఇదే అదే ఇదేనమ్మా. వీడికి ఏవి పెట్టనండి స్వీట్స్ కానీ ఏవి కానీ, వాడికి అందుకే కొత్తగా ఉంది, తినడు. చూడండి అలిగాడు, వాళ్ళ అక్కలు వచ్చి రాఖీ కట్టలేదంట అలుగుతున్నాడు. దానన్న ఇట్రా Cairo దామ్మా, మా అయ్య కదా, మా బంగారు తండ్రి కదా నాన్న. కుంకుమ ముక్కు మీద పడిందా? తుడుస్తా నాకు ముక్కు మీద పడింది నాన్న, తుడుస్తా నాకు ముక్కు మీద పడ్డది. అక్క వాళ్ళు కడతారు నాన్న, ఇది కూడా ఈ అక్క వాళ్ళు ఇచ్చిందే. చూడు నిన్న షాప్ మనము కింద వాకింగ్ పోతే షాపులో కూర్చున్నప్పుడు ఇచ్చారా లేదా పిల్లలు? కట్టించుకుంటుందా ఇట్రా బయటికి రా. రా నాన్న, దాని వెనక కూర్చుంటే నేను ఎట్లా కట్టాలి వచ్చి? బంగారు కొండ కదా, దా ఇట్రా, దా రామ్మా, దా దా ఇట్రా ఇట్రా బెడ్ ఎక్కుదా, దా ఇట్రా అమ్మా, ఏదో మా అమ్మదా మా అమ్మదా, ఇట్రా పైన కూర్చో అమ్మ. గుడ్ బాయ్ నాన్న, మా బంగారు తండ్రి. ఇదిగో నీకు కాళ్ళకి రాఖీ కడుతాను. చూడండి ఎంత చక్కగా కూర్చున్నాడో. వాడికి బాగా ఇష్టం అండి, వాళ్ళ అక్క వాళ్ళు ప్రతి ఇయర్ కడతారు. పోయినసారి నేను జర్మనీ వెళ్ళినప్పుడు కూడా వేరే వాళ్ళ దగ్గర ఉంచానండి, పాపం వాళ్ళు కూడా కట్టారు. వాళ్ళు వీడియో కూడా నాకు పంపించారు అప్పుడు. వీళ్ళు ప్రతి ఇయర్ కడతారండి మా మనవరాళ్ళు. ఆగు నాన్న కడతాను, నేనే కడతాను సరేనా? చూడండి పాపం వాడు రాఖీ కోసం వెయిట్ చేస్తున్నాడు. కడతాను వాళ్ళు వస్తారు, అక్క వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కడతారమ్మా సరేనా? నీకు బోలెడు రాఖీలు వస్తాయి ఇప్పుడు అక్క వాళ్ళు వచ్చేటప్పుడు పట్టుకొస్తారు సరేనా? ఏనా నీకు అక్క వాళ్ళిద్దరు వస్తారు కదా, వాళ్ళవి ఇంకా లెక్క అక్క వచ్చి అక్క కడుతుంది ఓకేనా? ఏనా?
బాగుందా? బాగుందా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. చూడండి Cairo పాపం వాళ్ళ అక్క వాళ్ళు లేరని చాలా దిగులు పడుతున్నాడు. వస్తారు అక్క వాళ్ళు, సరేనా? ఓకే చెప్పు, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు నాన్న, ఫ్రెండ్స్ బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పమ్మా, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు. సరేనా? ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. ఓకే అండి, బాయ్. ఇదిగో చూడండి రాఖీ. Cairo నాన్న, అమ్మలు స్మైలీ నాన్న, స్మైల్ స్మైల్.